26/6/2025న శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సాయి ఆశ్రమం నందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఛత్రపతి సాహు మహారాజ్ గారి 151వ జయంతిని సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆత్మీయ సమావేశం బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి పుట్టపర్తి అసెంబ్లీ ఇన్ఛార్జ్ అంపావతిని గోవింద్ గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ ఏ సుబ్బరాయుడు గారు, మరి మరో ఇన్ఛార్జ్ ఇందివర్ గారు, అడ్వైజర్ గారు హనుమంత్ గారు, జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారు, అట్లనే ఆర్గనైజింగ్ కార్యదర్శి కాదర్ బాషా గారు, జడ్పీటీసీగా పనిచేసినటువంటి మన గఫూర్ గారు, మరి తదితరులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ ఆత్మీయ సమావేశాన్ని ఉద్దేశించి బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతి గోవింద్ గారు మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మా పాలన అవినీతికి వ్యతిరేకంగా ఉంది అంటూనే భూబకాసుడైన పల్లె రఘునాథ్ రెడ్డి గారు లాంటి వారికి మద్దతు ఇవ్వడం చూస్తే ఏ విధంగా అవినీతికి వ్యతిరేకంగా పాలన ఉందో సీఎం చంద్రబాబు గారు చెప్పాలని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే 3వ తేదీ 6వ నెల 2025న అనంతపురం నగరం నడిబొడ్డున ఉన్న యాదవ్ ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భూబకాసుడైన పల్లె రఘునాథ్ రెడ్డి గారి కుటుంబాన్ని టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని కూటమి భాగస్వామి బీజేపీ ముదిగుబ్బ ఎంపీపీ బీసీ ఆదినారాయణ యాదవ్ గారిపై రాజకీయ హత్యా కుట్రలను ఆపాలని కరపత్రం ముద్రించి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో భూ కబ్జాలపై చర్చ జరిగితే పల్లె రఘునాథ్ రెడ్డి గారు తాను చేసిన మొత్తం భూ కబ్జా వ్యవహారం ప్రజలందరికీ తెలిసిపోతుందని బుక్కపట్నం టీడీపీ మండల కన్వీనర్ మల్రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 50 మంది గూండాలను, ప్రభుత్వం తరపున దాదాపు 100 మంది పోలీసులను పంపి ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుకునే రౌండ్ టేబుల్ సమావేశం అడ్డుకోవడం జరిగింది. అంటే దీని అర్థం పల్లె రఘునాథ్ రెడ్డి గారు పక్కాగా భూబకాసుడైనాడు అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది కదా.
అలాగే శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవరచెరువు మండలం ముక్కండ్లవారి కొత్తపల్లి గ్రామ సమీపంలో సుమారు 4 ఎకరాల విలువైన భూమి ఉంది. ఇది కదిరి హిందూపురం 4 వరుసల రహదారి కానుకొని కస్తూర్బా గాంధీ స్కూల్ సమీపంలో ఉంది. అక్కడ సెంటు స్థలం 15 లక్షల పైన పలుకుతుంది. ఆ లెక్కన 4 ఎకరాల భూమి విలువ సుమారు 50 కోట్లు పలుకుతుంది. ఈ భూమి విషయంలో పిల్లి కుండలో తలపెట్టి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదనే చందంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారు మొదట ఆగ్రహించి ఆ తర్వాత మౌనం వహించి కబ్జాకు సహకరిస్తున్నారని 16/6/2025న సూర్య దినపత్రికలో 50 కోట్లు భూ మేతకు సంసిద్ధమా అనే శీర్షికన ప్రచురితమైంది. మరి ఇటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారిని, ఆయన కోడలు ఎమ్మెల్యే సింధురెడ్డి గారిని చంద్రబాబు గారు టీడీపీ నుంచి సస్పెండ్ చేసి వారి ద్వారా కబ్జాకు గురయ్యే వాటిని రచించే ప్రయత్నం చేయకపోవడం చూస్తే చంద్రబాబు గారి పాలన నిజంగా రాష్ట్రంలో అవినీతికి వ్యతిరేకంగా ఎక్కడ జరుగుతుందో చెప్పాలని ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. అలాగే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఆటవిక పాలన, అరాచక పాలన ప్రశ్నిస్తున్నాం. అలాగే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఆటవిక పాలన, అరాచక పాలన చేస్తున్నారు. ఎందుకంటే గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్, రాకేష్ అనే దళిత యువకుల్ని, కరీముల్లా అనే మైనార్టీ యువకుల్ని పట్టపగులు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్లను పోలీసులు తమ బూట్ల కాళ్ళతో తొక్కిపట్టి అరికాళ్లను లాఠీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది. చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు. నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు? ఇది పక్కా ఫేక్. చిరంజీవి అనే కానిస్టేబుల్కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వివాదం జరిగింది. గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే, కానీ రౌడీ షీటర్లుగా నమోదు కాలేదు. కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతనే రౌడీ షీటర్లుగా నమోదు చేశారు. ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వాపరాలను తెలుసుకుని ఈ ఘటనను ఖండించి ఈ విధంగానే కమ్మారెడ్ల యువకుల్ని చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. కానీ పలువురు మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యం ఇంటి నుంచి తీసుకుపోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం గురించి, పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళ్తే మాపై కేసులు పెట్టడం జరిగిందని, ఇలా జగన్ పాలనలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెబుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎట్లా ఉందంటే జగన్ గారి పాలనలో దళిత బహుజనులపై దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అణచివేతలు, అవమానాలు, అత్యాచారాలు, హత్యలు ఏ విధంగా జరిగాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయి అన్నట్లుగా ఉంది. జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల 11 సీట్లు వచ్చినాయనే విషయం మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు మర్చిపోతే మీ ఎన్డీఏ కూడా వచ్చే ఎన్నికల్లో 0 సీట్లు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేధిస్తున్నామని వెంకటేశ్వరరెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరరెడ్డి అమర్నాథ్ గౌడ్పై పెట్రోల్ పోసి నిప్పు అంటించి చంపడం జరిగింది. ఆ అమర్నాథ్ గౌడ్ అక్కను టీడీపీ నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగుల వేదికలపైకి రప్పించుకొని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకుని బీసీల చేత ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి ఇటీవల రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో 30వ తారీఖు మార్చి నెల 2025న ఉగాది పండుగ రోజు బీసీ కురవ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్ళి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు వెంటబడి తరిమితే పరుగు పరుగున ఇంటికెళ్ళి తన తండ్రి కురువ లింగమయ్యకు చెబితే లింగమయ్య ఆ తరిమిన కమ్మ కుల యువకుల ఇండ్లకు వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని వారి పెద్దలకు చెప్పి ఇంటికి వచ్చి కాఫీ తాగుతున్న సమయంలో ఆఫ్టర్ ఆల్ ఒక కుర్రబోడు బీసీగాడు మా ఇండ్లకు వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందనే అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు కమ్మకుల యువకులు 5-6 మంది వెళ్ళి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. మరి ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు మంత్రి నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు? ఇది ఆటవిక పాలనకు, అరాచక పాలనకు ఒక నిదర్శనం కాదా? అలాగే శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో 6 నెలలుగా టీడీపీకి చెందిన 14 మంది యువకులు దళిత బాలికపై సామూహిక అత్యాచారం చేయడం అత్యంత అమాన్యం. ఇది సభ్య సమాజం సిగ్గుపడే ఘటన.
నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. గమ్మత్తు ఏమిటంటే అధికార పార్టీ ఎమ్మెల్యే పరిటాల సునీత గారి స్వగ్రామం వెంకటాపురానికి కూతవేటు దూరంలో జరగడం అత్యంత దుర్మార్గం. ఒక దళిత తెనాలిలో ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మైనార్టీ యువకుల్ని పోలీసులు బహిరంగంగా శిక్షించడంలో తప్పేమిటన్న మన హోంమంత్రి దళిత మహిళ అనిత గారు సత్యసాయి జిల్లాలో దళిత బాలికపై అఘాత్యానికి పాల్పడ్డ టీడీపీ వారి ఎందుకు ఆ తరహాలో శిక్షించడం లేదని గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా చంద్రబాబు గారు ఈ ఏడాది పాలనలో అవినీతికి పెద్దపీట వేస్తూ ఆటవిక పాలన, అరాచక పాలన చేస్తున్నారు. దీనిని ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు గమనించి చంద్రబాబు గారి పాలనకు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ, మనవి చేస్తూ, జై భీమ్, జై భారత్.